ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మండే వచ్చేసింది. ఇవాళ రెసిపీ ఏంటంటే పాలకూర పప్పు అనమాట. యాజ్ యూజువల్గా నేను రెగ్యులర్గా చేసే పని, ఒక గ్లాస్ కందిపప్పు ముందే నానబెట్టేసుకున్నాను. దీంతో 3 కట్టలు, చిన్న కట్ట చూసారుగా, 3 కట్టలు పాలకూర తీసుకుంటున్నాను. ఒక టమాటా, 2 టమాటాలు తీసుకుంటున్నానండి. చాలామంది టమాటాలు వేసుకుంటే పొట్టలో రాళ్ళు వస్తాయి, కిడ్నీలో రాళ్ళు వస్తాయి అంటారు. అదేం ఉండదండి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే 2 టమాటాలు వేసుకుంటున్నాను. ఈ ఆకుకూరలో మనం ఎక్కువ పచ్చిమిర్చి చేసుకోవాలండి, కారం తక్కువ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసేసుకోవాలి. నేను ఒక 7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. ఇంకా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అనమాట. అది మంచి వాసన వస్తుంది కరివేపాకు. ఫస్ట్ పప్పు కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను నానబెట్టేసేసుకున్నాను. ఇంక ఇది స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఓకే, పట్టుకుంటాను. నాకు ఇట్లా స్టీల్ గిన్నెలు కింద కాపర్ వచ్చిన గిన్నెలు అంటే చాలా ఇష్టం. చక్కగా వీటిల్లో వంట చేసుకుంటే బాగుంటుందండి సిల్వర్ కంటే. పప్పు పొయ్యి మీద వేసేసుకున్నాం. ఈలోపు మనం ఆకుకూర కట్ చేసేసుకుందాం. ఓకే, ఒక బౌల్తో వాటర్ తీసుకున్నాను. ఈ ఆకుకూర ఉప్పు నీళ్ళతో ఒక 5 మినిట్స్ నానబెడతాను కదా, ఇక సాల్ట్ వేసుకుంటున్నాను నీళ్ళల్లో. ఈ ఆకుకూర సన్నగా తరిగేసేసుకొని ఈ ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నాం. నేను లాస్ట్ సాటర్డే సండే ఈ మొన్న సాటర్డే సండే విజయవాడ వెళ్తున్నానండి, కొంచెం అర్జెంట్ పనులుండి. అందుకని ఆ 2 డేస్, ఆ ముందు బిఫోర్ వీకెండ్ 2 డేస్ నేను వీడియోలు ఏమి అప్లోడ్ చేయలేదు. వారంకోసారి నేను పక్క సందుకు వెళ్ళినట్టు వెళ్తున్నాను, విజయవాడకి హైదరాబాద్కి తిరుగుదాం అయిపోతున్నాం. ఏదో ఒక పని పడుతుందండి, ఏదో ఒక పని వస్తుంది అనమాట. చక్క ఇట్లా సన్నగా తరిగేసేసుకొని ఉప్పు నీళ్ళు వేసేసుకోవాలండి చక్కగా. ఇట్లా జాడించాలి ఆకుకూర ఎప్పుడైనా సరే. ఆకు మధ్యలో పురుగులు, సన్న పురుగులు ఉంటాయి, ఇసక ఉంటుంది. మళ్ళీ ఈ మందులే కొడతారు కదా, ఇవి త్వరగా ఎర్లీగా పెరగాలని, ఆకుకూరలు తొందర తొందరగా పెరగాలని చెప్పి మందులు కొడతారు. దానివల్ల మనకి ఆరోగ్యాలు దెబ్బతింటాయి. అందుకని చక్కగా తీసి పప్పు చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, ఇలా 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 ముక్కలు అయిందాక చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు పాలకూర వేసేసుకుందాం. తరిగి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకున్నాం ఫస్ట్. దీంతో పాటు నీళ్ళలో పెట్టేసుకున్నాం కదా, ఇది కడిగి పెట్టేసుకున్న పాలకూర అన్నమాట.
చిన్న చిన్న కట్టలు 3 వేసానండి, మీడియం సైజ్ కట్టలు, మరీ చిన్నవి కాకుండా. సరిపడా వేసుకోవాలండి. పాలకూర మరీ ఎక్కువ వేసుకున్నా కూడా అది బాగోదంతా. దీంట్లో కూడా ఉప్పు చూసి సరిపడా వేసుకోవాలండి. పాలకూర వేసేసుకున్నాం కదా, దీంట్లో తగినంత ఉప్పు. ఉప్పు తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేస్తే టేస్ట్ మారిపోతుంది. మళ్ళీ చూసి వేసుకోండి సరిపడా. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు. కారం కూడా తక్కువ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి ఆకుకూర పప్పుల్లో. కారం తక్కువ వేసుకోవాలి. నేను చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేస్తున్నాను. 1, 2 చాలండి. ఆకుకూరలో ఎక్కువ వేసుకోకూడదు, టేస్ట్ మారిపోద్ది. ఒక రెబ్బ చింతపండు శుభ్రంగా కడిగేసుకుని చింతపండుని ఒక రెబ్బ చక్కగా వేసుకొని చక్కగా తిప్పేసి క్యాప్ పెట్టేస్తే 5 మినిట్స్లో పప్పు ఉడికిపోద్ది. మనం మెదిపేసి తాలింపు పెట్టేసుకోవడం. చాలా బాగుంటుంది పాలకూర పప్పు. రోటీల్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా మంచిది పాలకూర పప్పు కూడా. మాకు వారానికి 3 రోజులు కంపల్సరీ పప్పు వండుతానండి. ఒకరోజు పప్పుచారు వండుతాను అనమాట. రేపు ఎల్లుండో ములక్కాయ వేసి పప్పుచారు, ములక్కాయ సొలకాయ అన్నీ వేసి పప్పుచారు పెట్టుకుందాం. అది కూడా చూపిస్తాను రెసిపీ. చాలా చాలా ఇష్టం నాకు సాంబార్ కూడా. ములక్కాయ వేసుకున్న సాంబార్ ఇష్టం నాకు. మా బుడ్డాలు కూడా ఇష్టం. మా బుడ్డాలు ఉంటారు కాబట్టి మనకు తప్పదనమాట. మనకి వారంలో 4 సార్లు పప్పు తినాలి. సో ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టేసేద్దాం, పప్పు ఉడికిపోద్ది. ఓకే, హైదరాబాద్లో అండి ఈ కొత్తిమీర కట్టలకి, కరివేపాకు కట్టలకి, ఆకుకూరలకి రబ్బర్ బ్యాండ్లు పెడతారు. మన దారాలు కడతారు విజయవాడ అటు రబ్బర్ బ్యాండ్లు పెడతారు, ఈజీగా అయిపోతుందని చెప్పి. ఇవి చాలా జాగ్రత్తగా తీసి పడేసుకోవాలండి, లేకపోతే కడుపులోకి వెళ్ళి అనుకోండి పెగులు కట్టి కతుకుపోయిందంటే ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఈ రబ్బర్ జాగ్రత్తగా ముందే నేనైతే రాగానే ముందు ఆ కట్టలు రబ్బర్ బ్యాండ్ తీసి పడేస్తా. అవి విడివిడిగా అయినా పర్లేదు అనుకోని పిల్లలు కూడా నోట్లో పెట్టుకుంటారు, చూసుకోండి. ఓకే, పప్పు చక్కగా ఉడికిపోయిందండి, ఇది చక్కగా ఉడికిపోయింది. దీన్ని చక్కగా మెదిపేసేసి తాలింపు పెట్టేసుకోండి. నేనైతే దీనిపై మెదిపేస్తాను.
తీసుకుని దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో 4 వెల్లుల్లి రెబ్బలు తాలింపు వేయడానికి ఇవన్నీ 4 వెల్లుల్లి రెబ్బలు చిత్త కొట్టేశాను. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, ఆవాలు, సాయమినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర. కొంచెం వేగనిచ్చేసి దీంట్లో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, కమ్మటి వాసన వస్తుంది. తాలింపు వేసేసుకుందాం. కమ్మటి వాసన వస్తుందండి పప్పు. పాలకూర పప్పు రెడీ. వేడి వేడి అన్నంలో తినాలంటే భలే ఉంటుంది ఈ పప్పు. చపాతీలో కూడా బాగుంటుంది. కమ్మటి పాలకూర పప్పు రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేద్దాం మనం. చాలా బాగుంది. కొంచెం ఉప్పు పడింది, ఉప్పు చూసి వేసుకోవాలి. ఒక్కోసారి ఘాటు తగులుతూ ఉంటుందండి, అందుకని. ఆకుకూర పప్పు చాలా మంచిది, కళ్ళకు మంచిది, పిల్లలకి మంచిది, హెల్త్కి మంచిది. ఆకుకూరల్లోకి ఆకుకూర పప్పులు రోటీల్లోకి మంచిది. చపాతీ తినే వాళ్ళకి ఆకుకూర పప్పు చాలా మంచిదండి. చాలా బాగుంది. అలా పప్పు తినేస్తే బాగోదు, అన్నంలో తిందాం. ఓకే, పాలకూర పప్పు ready. Satya food vlogs channel like, share, subscribe. చాలా చాలా బాగుందండి. రోటీలోకి చాలా చాలా బాగుంది, రైస్లో కూడా బాగుంటుంది పప్పు, పాలకూర పప్పు.
సూపర్ సూపర్ ఉంది పప్పు, ఆకుకూర పప్పు. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. పప్పు కలుపుకొని పప్పు గోబీ పకోడీ అండి. సూపర్ సూపర్ ఉంది గోబీ పకోడీ అయితే. మన ఛానల్ అప్లోడ్ చేశాను, సత్య ఫుడ్ బ్లాగ్స్ ఛానల్లో. మీరు వెళ్ళి చూసి ఇవాళ ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకి చేసి పెట్టండి. చాలా చాలా హెల్దీ స్నాక్స్ కింద కూడా తినచ్చు, చాలా బాగుంది గోబీ పకోడీ. 5 మినిట్స్లో అయిపోద్ది, అంత ఎక్కువ టైం కూడా పెట్టదు. ఓకేనా?